నాయకత్వం, పెమ్మసాని గారి నాయకత్వం, గల్లా గారి నాయకత్వం, గల్లా గారి నాయకత్వం, నజీర్ గారి నాయకత్వం. ఎవరికన్నా మీ ఓటు సైకిల్ బైకులన్నీ పెద్ద మీ బైక్ ఆపేసేయండి, మీ బైక్ పక్కన పెట్టండి, యాక్సిడెంట్ మీరు కాకుండా అవుతుంది. సైకిల్ ఫస్ట్ అండి, సైకిల్ ఫస్ట్ అండి. మహిళా సైకిల్ ముందు ఉమ్మడి అభ్యర్థి నాయకులు మీరు సమయాన్ని పాటించండి. బైక్ ర్యాలీని యువతి యువకులు గుంటూరు నగరంలో ఉన్న ఉమ్మడి అభ్యర్థులు పాల్గొన్నారు. అద్భుతంగా ఉందండి ర్యాలీ, అద్భుతంగా ఉంది.
ఆగండి ఆగండి,
పావుగంట పావుగంట డల్ అయిపోతుంది, లైటింగ్ అయిపోతుంది.
అక్కడ దాకా
పావుగంట ఆగితే కృష్ణ
శివాలయం గుడి దాకా
నాన్ స్టాప్ ఏం లేదు. ఇటు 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 ఇటు.
మీరు కొంచెం చేయి డౌన్ చేయండి.
చేయడం కోసం చెప్ప పెట్టకుండా నేను యాక్చువల్గా కానీ అది యుఎస్ వెళ్ళింది కూడా చంద్రబాబు నాయుడు గారు 15 lakhs కాబట్టి ఇప్పుడు అక్కడ జాబ్ చేస్తాను. ఓటు వేయాలని ఆయన కృతజ్ఞతలు తెలుపుకోవాలని అక్కడ చెప్ప పెట్టకుండా మాకు కూడా తెలియదు.
పేపర్లో రాసాం. చెయ్యి. మేడం మేడం కొంచెం సార్ నాకు కొద్దిగా రైట్ చూడండి.
ఇందా చెప్పారు కదా చంద్రబాబు గారు.
చంద్రబాబు నాయుడు గారు రావాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఆయన వస్తేనే జాబ్ కానీ.
అది ఎలక్షన్ తర్వాత చూద్దాంలే.
అవన్నీ పరిష్కరించుకుంటాం.
తెలుగుదేశం వస్తేనే మన దేశం అంతా బాగుపడుతుంది. చాలా వరకు చంద్రబాబు నాయుడు గారు చేశారు. మేం చేశామని ఇతరులకి వాళ్ళు ఏదో
మన రాష్ట్రం స్కై లైన్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. రండి అవకాశం కాసేపు కూర్చుని మీతో మాట్లాడే అవకాశం మాత్రం ఇప్పుడే వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మనందరం రానున్న 10 రోజుల్లో కలిసికట్టుగా పనిచేసి మే 13న ఎట్టి పరిస్థితుల్లో ఓట్లేసి మన చంద్రబాబు నాయుడు గారిని, మన రాష్ట్ర అభివృద్ధిని మక్కలం పాలు పంచుకుందాము. ఇది ఎట్టి పరిస్థితుల్లో నా విజయమో లేకపోతే ఎంపీ గారి విజయమో కాదు, ఇది మనందరి సమిష్టి విజయం అవుతుంది. అంటే రాష్ట్రాభివృద్ధి కోసం ప్రతి ఒక్కరం పాలు పంచుకునే అంశం ఇది. ఒకరి గెలుపో లేదంటే ఒకరికి పడుతుంది, సంక్షేమ దిశగా వెళ్తుంది. కాబట్టి మంచి నాయకుల కోసమే మీరందరూ పోరాడే మంచి వ్యక్తులు కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించండి. ఖచ్చితంగా గుంటూరుకి మంచి రోజులు రాబోతున్నాయి, మన రాష్ట్రానికి కూడా అద్భుతమైన దిశ మారిపోయే రోజులు రాబోతున్నాయి. మన చంద్రబాబు నాయుడు గారు కూటమి గెలవబోతుంది కాబట్టి ప్రతి వాళ్ళు పంచుకోవాలని పేరు పేరున కోరుకుంటున్నాను.
మాధవి గారు మా వినాయకుడికి దండం పెట్టుకొని వెళ్ళండి. వెళ్ళాడు మా ఇందరు ఖచ్చితంగా పని అవుతుంది.
అన్న బయట తీసుకుంటారా?
ఇలా చక్కగా అందరికీ తెలిసి బాగా చేస్తుంది.
మేడం, ప్రచారం ఎలా జరుగుతుంది?
ఈరోజు స్కై లైన్ అపార్ట్మెంట్ వాసులందరితో ఆత్మీయ సమ్మేళనం చేసుకోవడం జరిగిందండి. చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరించి ఆహ్వానించారు. ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారండి, మన కూటమి ప్రభుత్వం ఎప్పుడు గెలుస్తుంది, మే 13 ఏ రోజు వస్తుంది, మేము ఆ రోజు వచ్చి మా అమూల్యమైన ఓటును వినియోగించుకొని నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎంని ఎప్పుడు చేసుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడకు వచ్చి రాగానే అడుగుతున్నారు, అమ్మ మీరే గెలుస్తారు ఎట్టి పరిస్థితుల్లో, అయితే మాకు ఎన్నో రకాలైన సమస్యలు ఉన్నాయి, ఇక్కడ వాటర్ ప్లాంట్ సమస్యలు ఉన్నాయి, రకరకాల డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్క సమస్య కూడా పరిష్కారం అవుతుందండి. ఎందుకంటే వచ్చేది కూటమి ప్రభుత్వం, అంటే నిజాయితీ నిబద్ధత గల ఉన్న ఒక నాయకత్వం రాబోతుంది మనకి. అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రజలకి, పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి, ఇంకా సర్వ జనాలకి సుభిక్షంగా సురక్షితంగా ఉండాలి అని అంటే మాత్రం ఇలాంటి ఒక నాయకత్వం అవసరం ఎంతో ఉంది. కాబట్టి ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా మా కూటమి గెలవబోతా ఉంది. ఇక్కడ మనం ఒక అమ్మాయిని చూస్తున్నాము, విదేశాల నుంచి కేవలం తన ఓటు వినియోగించుకోవడం కోసం మాత్రమే వచ్చారు అంటున్నారు. దానికి ఎందుకు అమ్మా నువ్వు అక్కడి నుంచి ప్రత్యేకించి టికెట్లు వేసుకుని మరి ఓటు వినియోగించుకోవడానికి వచ్చావు అని అంటే, ఇది బాధ్యతతో పాటు నా కృతజ్ఞత. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాకు అందించిన ఆ 15 లక్షల రూపాయలతో మాత్రమే నేను విదేశాలకు వెళ్ళి చదువుకోగలిగాను. ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో నేను ఒక భాగస్వామిని, నేను ఒక అదృష్టవంతురాలుగా నేను నిలిచాను ఆ రోజు. అంటే ఈ రోజు నా ఈ ఒక జీవితం ఇంత అద్భుతంగా మలుపు తిరిగింది అని అంటే కేవలం ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇది సాధ్యపడింది అని ఆమె ఎంతో మనసుతో నిండిన గ్రాటిట్యూడ్తో ఆమె విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఓటు వినియోగించుకోవడానికి వచ్చింది. నాకు చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి పిల్లలందరూ కూడా ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు ఈ రోజున. అంటే నాయకత్వ లక్షణం అని అంటే ఎక్కడ ఉన్నా కూడా మనం పరిగెత్తుకుంటూ వచ్చి ఆ నాయకుడి కోసం నిలబడాలి అని అనిపించేలాగా ఉండాలి. అది మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అని అంటే చాలా ఆనందంగా ఉంది. అలాంటి నాయకత్వం కింద వచ్చి ఈరోజు ప్రజలందరి మన్నన నేను పొందుతూ ఉన్నాను. ఈ గుంటూరు అభివృద్ధిలో నేను పాలు పంచుకోబోతున్నందుకు నాకు ఎంతో గర్వంగాను ఆనందంగాను ఉందండి.
వాళ్ళ మేనిఫెస్టో బాగా ప్రజలకు చేరువైంది. ఇంకా ప్లస్ అని పెట్టారు దాన్ని.
మీరు జగన్మోహన్ గురించి నవరత్నాల పేరుతో నవమోసాలు చేసి ప్రజలందరి మనసుల్లో గాయాలు ఏర్పరచడం జరిగింది. అది ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. ఇప్పటికీ ఆ గాయాలు పాలైన మనుషులు మన ప్రజలందరూ ఇంకా దానికి మరమ్మతులు చేసుకుంటూ ఉన్నారు. అంతలోనే మళ్ళీ ఏదో మేనిఫెస్టో అని చెప్పి ఇంకాసిన గులకరాళ్ళు ప్రజల మీదకి వెదజమ్మే ప్రాసెస్లోకి వచ్చేశారు. వాటిని మీరు పరిశీలిస్తే ఏ ఒక్కటి కూడా మళ్ళీ కొత్తగా ప్రజలకి ఉద్ధరించేలాగో లేకపోతే వారిని అభివృద్ధి పరిచేలాగో ఒకటి కూడా కనిపించట్లేదు. గత ఇచ్చిన సంక్షేమంలోనే మేము కొనసాగింపుగా వేస్తున్నాము, అమ్మఒడి ఉంటే రెట్టింపు ధనాన్ని వేస్తున్నాము అని చెప్పారు. అయినా మళ్ళీ మేము ఎన్నోసార్లు అడిగినా కూడా ఒకటే మాట, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒకళ్ళకే వేస్తే రెండో వ్యక్తి ఏం చెయ్యాలి? ఆ రెండో పిల్లవాడు ఎలా చదువుకోవాలి? ఆ ఇంటికి అది భారమే అవుతుంది కదా. అలాగే పెన్షన్ అన్నారు, పెన్షన్ 2000 నుంచి 2500 3000 చేస్తామన్నారు. అది కూడా మళ్ళీ అంచెల వారీగా దశల వారీగా ఇవ్వడమే తప్ప మరి మన ప్రభుత్వం వచ్చి రాగానే 4000 పెన్షన్ ఇస్తాము అని ముందుగానే హామీ ఇవ్వడం జరిగింది. సంక్షేమ పథకాల్ని మనం పరిశీలిస్తే సూపర్ 6 పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోలో అద్భుతమైన పథకాలు ఉన్నాయి. ఈ పథకాలతో పోల్చుకుంటే మన తెలుగుదేశం పార్టీ ఇస్తున్న పథకాలు చాలా అద్భుతంగా అనిర్వచనీయంగా ఉన్నాయి. అయితే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని, మన ఎంపవర్మెంట్ని ఇచ్చేది మాత్రమే కూటమి ప్రభుత్వం అవుతుంది. గత ప్రభుత్వం అన్ని మళ్ళీ కల్లబొల్లి మాటలతో, కల్లబొల్లి మేనిఫెస్టోలతో ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు వాటిని నమ్మరు, వాటిని విశ్వసించి ఓట్లు వేస్తారు అని అనుకుంటే అది వారి అపోహ మాత్రమే అవుతుంది. అత్యాశకి గురయ్యి పాపం వారు, అంటే నా ఈ సలహా ఏమిటంటే అత్యాశకి గురయ్యి ప్రజలేదో వారి వైపు ఉండి మనకి మద్దతు పలుకుతారేమో అని అనుకొని ఎంతో ఖర్చు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. వాటన్నిటిని ఉపసంహరించుకొని ప్రశాంతంగా వారి ఇళ్లల్లో ఉంటే వారికి కాస్త ఖర్చు, ఇంకాస్త సమయము, ఎనర్జీ అనేది సేవ్ అవుతుంది అని చెప్పి నేను వారికి సూచనలు ఇస్తా ఉన్నానండి.